V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
గురించి మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేశా, ఎంజే అభి ఇంటర్వ్యూ ఉంది, ఒకసారి ఏమని తెలిస్తే చెప్పవా అంటే, ఏం లేదన్న అమ్మ నాన్న తమ్ అన్నయ్య అన్నయ్యని ఎక్కడ చదివిస్తున్నాడు, అబ్రాడ్ తీసుకుని వెళ్ళి చదివించుకొని మనోడే అన్న చూసుకుంటున్నాడు అన్నారు.
ఓకే. ఆ! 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 ఆ!
అవునా అన్నాను. దాని తర్వాత నువ్వు ఇంటర్వ్యూకి వచ్చావు. ఇంటర్వ్యూకి రాగానే బియ్యం ఇలా తినేసి మా అమ్మాయికి హెల్త్ బాగా ఇలా చనిపోయింది అన్నావు. మళ్ళీ అక్కడి నుంచి నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న చనిపోయిన అన్నాక నాకు మైండ్ ఇదేంటి నాన్న అమ్మ ఉన్నారని చెప్తాడు, అన్నయ్య ఉన్నాడని చెప్తాడు, మనోడేంటి ఇలా చెప్తున్నాడు, నాకు లోపల అర్థం కావట్లేదు.
<laughs> అదే అర్థం కావట్లేదు నీకు.
వా ఇదేంటి అంటే నాకు వేరే చెప్తుందంట, నువ్వు వేరే డిఫరెంట్ చెప్తున్నావు.
ఆ! అవును. డిఫరెంట్ చెప్తున్నాను. అదే.
నాకు మారిపోయింది, వాళ్ళకి కూడా తెలుసు తెలియదని ఇప్పుడు నాకు అర్థమైంది,
వాళ్ళకి ఆ! ఆ! తెలుసు. తెలుసు. తెలుసు తెలుసు. వాళ్ళకి కొంతమందికి తెలుసు.
కొంతమంది తెలీదు.
కొంతమందికి తెలీదు. సో, అందరికి తెలీదు అట్లా.
అయితే అది చెప్తుంటే నా నా ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి అనమాట, టపా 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 లోపల. లాస్ట్కి అనుకున్నా ట్విస్ట్ తగిలిపోయింది నాకు. Okay done.
so, అట్లాగా ఇది ఎవరికి తెలీదన్న. బేసిక్‌గా ఎప్పుడు ఎవరితో షేర్ చేసుకోలేదు.
అవును,
అందుకే నేను చెప్పా ఇయన్నీ స్పెషల్ ఇంటర్వ్యూ అన్నా.
స్పెషల్ ఇంటర్వ్యూ
ఎందుకనంటే ఆబ్వియస్‌లీ చెప్పుకోవాలని కాదు కానీ బట్ తెలియాలి అందరికి. ఎందుకంటే అర్థం కాదు కదా!
ఆబ్వియస్లీ లేదు.
ఈడేంటి ఇలా అంటున్నాడు, అలా అంటున్నాడని. అలా చిన్నప్పటి నుంచి <smacks lips> అలా చాలా కష్టాలన్నీ చూసుకుంటూ వచ్చానన్న మొత్తం.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి ఇంకా అట్లాగా స్కూల్లో ఇంకా నైన్త్‌కొచ్చాను.
ఉమ్,
ఎయిత్‌కొచ్చి ఎయిత్‌కొచ్చి ఆహ్, సారీ ఎయిత్‌కొచ్చాను.
ఉమ్,
సో, ఎయిత్‌కొచ్చినప్పటి నుంచి ఇంకా చిట్టి మాస్టర్ మళ్ళీ టచ్‌లోకెళ్ళాము. అరే! ఇలాగా హైదరాబాద్‌లో ఇలా ఇక్కడ కాంపిటీషన్ ఉందిరా, హైదరాబాద్‌లో చెయ్యాలి.
ఉమ్, ఉమ్,
అది ఇది అని చెప్పి చెప్పారు. సో, మా చిన్నమ్మకి చెప్తే మా చిన్నమ్మ ఓకే ఎళ్ళరా అని అప్పటికప్పుడు పంపించింది. వచ్చాము.
ఉమ్,
ఇక్కడికొచ్చిన తర్వాత ఇక్కడే మన ఆహ్, అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఏదో పబ్బు.
ఉమ్,
ఆ పబ్బు దగ్గర కాంపిటీషను.
ఉమ్,
సో, మాది చిట్టన్న తోపు మాస్టరు.
ఉమ్,
మేము తోపు డాన్సర్‌లం.
ఉమ్,
ఇంక మనల్ని కొట్టేది ఎవడు అనుకోని వచ్చాం.
ఉమ్.
అక్కడికొచ్చి చూస్తే ఒక్కొక్కడు గాల్లో ఏస్తున్నాడు డాన్సు. <chuckles> ఇదేందిది అసలా, ఇది అసలా అరే!
<laughs> ఆ, ఆ,
ఏంట్రా మన పెర్ఫార్మన్స్ ఆళ్ళ ఆళ్ళ పెర్ఫార్మన్స్‌లు చూస్తే మాయి డల్ అయిపోతున్నాయి.
ఆ, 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 ఆ,
అర్థమవుతది కదా! ఒకళ్ళ బాబోయ్! ఇలా ఉంటదా?
ఆ, ఆ,
బయట ఇలా ఉందా? మనం మనదే గొప్ప డాన్స్ అనుకుంటున్నాము.
ఆ,
అమ్మ బయట ఇంకా ఇది ఉంది. ఇంకా అదరగొట్టాలి. మనం ఇంకా నేర్చుకోవాలి. చిట్టన్నకి ఇంకా పేరు తేవాలి.
ఆ, ఉమ్, ఉమ్.
అది ఇది అని చెప్పేసి ఇంకప్పుడు మేము రియలైజ్ అయ్యి ఒక క్లాస్‌కెళ్ళినప్పుడు ఢీ ఆడిషన్ జరుగుతున్నాయి అని వచ్చింది.
జూనియర్స్ ఉమ్.
ఆ! ఢీ జూనియర్స్. జూనియర్స్ అని తెలీదు. ఢీ ఆడిషన్ జరుగుతున్నాయి.
ఢీ ఆడిషన్ జూనియరే.
ఆ! జూనియర్స్ ఆడిషన్ జరుగుతున్నాయి అని వచ్చింది.
ఉమ్,
చిట్టన్న అన్నాడు, అరే మనందరం వెళ్ళి పర్ఫామ్ చేద్దాము. అయితే అయ్యాం లేకపోతే లేదు. ఇప్పుడు ఎలా కంపోజ్ చేసింది ఉంది కదా, ఇది అక్కడే చేద్దాం అని చెప్పేసి అని అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
సరే అన్నా అని అన్న. ఓకే అనుకోని అందరం అక్కడికి వెళ్ళాము. అన్నపూర్ణ స్టూడియో వెళ్ళాము. సుచిన్ మాస్టర్ అప్పుడు ఢీ సిక్స్త్ విన్నర్ ఆయన, ఆయన రాగానే ఆయనతో ఫోటోలు దిగేసాము.
ఉమ్,
అసలు ఎవరు కనపడితే వాళ్ళ ఫోటోలు దిగేస్తున్నాం.
ఉమ్,
దిగంగాల్నే ఇంకప్పుడు అక్కడ సాయితేజ మాస్టర్, సాయితేజ అన్న కనపడ్డాడు.
హ్మ్.
చిట్టన్న సాయితేజ అన్న ఫ్రెండ్స్.
హ్మ్.
సో అప్పుడు మా టీము మేము అప్పుడు సంజు సార్ ఉండేవాళ్ళు డైరెక్షను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ సార్ ఇలా ఒక్క అవకాశం ఇవ్వండి సార్ అంటే, లేదమ్మా ఓన్లీ సోలోసే, జూనియర్స్ సోలోసే చేయాలి, గ్రూప్ కాదంటే, లేదు సార్ గ్రూప్ జస్ట్ చూడండి, మీరు సెలెక్ట్ చేయొద్దు చూడండి అని అంటే గ్రూప్ చేసాం, సూపర్గా వచ్చింది సాంగ్.
హ్మ్. హ్మ్.
అప్పుడు దాన్ని చూసి చిట్టన్న అదే సాయితేజని చూసి, అరే మనం ఇద్దరం ఇలా కలిసి చేద్దాం, నాకు ఛాన్స్ వచ్చింది, మనం ఇలా కలిసి చేద్దాం రా అంటే ఓకే అని అట్లా డీలోకి ఎంటర్ అయ్యాం.
హ్మ్. హ్మ్.
చరణ్ చరణ్ తేజ్ అని చెప్పేసి బొడ్డోడు ఉండేవాడు, వాడికి మేము సైడ్ డాన్సర్లో అనమాట.
ఆ! సైడ్ డాన్సర్‌లంట. ఆ!
చివర ఎక్కడో వేసేవాళ్ళం మేము.
అవునంట. అవును.
కానీ ఆ ఢీ జూనియర్స్ డేస్ బాబు అన్న మేము కష్టపడినట్టు నిజంగా మా బ్యాచ్
ప్ర ప్రతి సీజను చేసావంట కదా!
ప్రతి సీజన్ అన్న, ప్రతి సీజను బ్యాక్ నైన్త్ అదే చెప్తా, నైన్త్ వరకు చేసుకుంటూ వెళ్ళా ఢీ.
హ్మ్. బ్యాక్ బ్యాక్ డ్రాప్ టెన్త్ వరకు టెన్ వరకు చేసావు కదా! హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే ఢీ వెళ్తే వన్ మంత్ చేయాలి ప్రాక్టీస్.
హ్మ్. హ్మ్.
వన్ మంత్ ఉండేది, ఒక్క పూటే తినేవాళ్ళం, అన్నం ఉండేది కాదు సరిగ్గా, అసలు ఇంక నిద్రలు ఉండేవి కావు, డ్యాన్సు డ్యాన్సు డ్యాన్సే.
హ్మ్. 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 హ్మ్.
ఇంట్లో ఫోన్ చేసి ఏమైనా తిన్నామంటే ఇప్పుడే బిర్యానీ ఇప్పించారు తిన్నాం అని చెప్పేవాళ్ళం. అట్లా అట్లా తినేవాళ్ళం కాదు.
కానీ తినేవాళ్ళు కాదు మీరు. హ్మ్.
సో నాకేంటంటే మా మామ ఎప్పుడు నేను సోకు ఎక్కువ మనకి బట్టలు ఇట్లా చిన్నప్పటి నుంచే.
హ్మ్. లే ఆ!
సో వెయ్యి రూపాయలు ఇచ్చేది అప్పుడు, వచ్చేటప్పుడల్లా వెయ్యి రూపాయలు ఇచ్చేది. సర్లే ఆ వెయ్యి రూపాయలు దాచుకునేవాడిని. ఇంకా ఇక్కడేమో ఆకలి సిచ్యువేషన్ ఎక్కువయ్యేది, వెయ్యి లోపల నుంచి ఒక ఒక వంద తీసేవాళ్ళం, వీళ్ళందరూ మా ఐదుగురిని తినేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అరే రే రే ఇంకో వంద తీరా తిందాం అంటే మళ్ళీ అలా అలా వెళ్ళేటానికి ఒక ఐదు వందలు ఉంచుకునేవాడిని.
హ్మ్.
ఐదు వందలు ఉంచుకునే టైంకి వీళ్ళు ట్రావెలింగ్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు సరిగ్గా, తినడానికి ఉండేది కాదు వెళ్ళేటప్పుడు.
హ్మ్. హ్మ్.
అరే ఇలా లేవురా అంటే మళ్ళీ ఐదు వందలు తీసి మా వాళ్ళకి పెట్టి మళ్ళీ ఆ ఛార్జీలకి అన్నీ సెట్ చేసుకుని బట్టలే ఏమి లే. అట్లాగా చిన్నప్పటి నుంచే ఇది ఉంది.
ఓకే.
సో అట్లా ఉండేవాళ్ళం. సో అట్లాగే జర్నీ చేస్తూ చేస్తూ ఒక ఒక పది మంది వచ్చాం విజయవాడ నుంచి.
హ్మ్.
పది మంది కాస్త ఏడుగురు అయ్యారు, ఏడుగురు కాస్త ఐదు, ఐదు కాస్త మూడు, మూడు కాస్త రెండు, రెండు కాస్త ఒక్కడు, అదే ఒక్కడు నేను స్టేబుల్గా అలా నిలబడి డి.
ఐదుగురే. హ్మ్. స్టేబుల్‌గా దీని నిలబడి ఇప్పుడు నీ పేరు తెచ్చుకుంది నువ్వొకడు. హ్మ్.
సో స్కూల్లో ఏమైందనంటే టెన్త్కి వచ్చాం.
హ్మ్.
టెన్త్కి వచ్చిన అప్పుడే ఎంటర్ అయ్యాను అన్న టెన్త్కి.
అవును.
మా మాస్టరు ప్రిన్సిపల్ సార్ ఏమన్నా మోహన్ సార్ అని ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆయనేమో ఇలాగ డ్యాన్సులు గీన్సులు అంటే అవ్వదు, నువ్వు అయితే అటైనా ఉండు లేకపోతే ఇటైనా ఉండు, నీ వల్ల మా స్కూల్కి బ్యాడ్ నేమ్ అవుతుంది, నీకు అసలు హాజరు లేదు అది ఇది అని చెప్పేసానంటే నేను అదే అటెండెన్స్ లేదు అది ఇది అని అంటే లేదు లేదు అవసరం లేదు, నా స్కూల్ ఏం అవసరం లేదు, నేను మానేస్తానులే అది ఇది అని ఆయనకి చెప్పేసి వచ్చా.
హ్మ్. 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 అటెండెన్స్. హ్మ్. <chuckles> హ్మ్. అవును. విన్నాను. విన్నాను. ఇది విన్నాను.
ఇంక ఇంటి దగ్గర కూడా అలాగే జరిగింది. ఇంట్లో మా అమ్మ మా చిన్నమ్మ అప్పుడు అమ్మ చిన్నమ్మ అది ఇది స్కూల్ డ్రెస్ కావాలి నాకు, స్కూల్ డ్రెస్ ప్యాంట్లు కొనిచ్చండి, నిక్కర్లు వేసుకుని వెళ్ళేవాడిని, ప్యాంటు కొనిచ్చండి అప్పుడు నేను వెళ్తాను, మళ్ళీ టెన్త్ క్లాస్ అంటున్నారు, బుక్స్ ఎంత అయిద్ది అది ఇది అని అంటే, స్కూల్ డ్రెస్ అవన్నీ ఎందుకు డీకి వెళ్తానన్నావు కదా, మళ్ళీ ఇంక స్కూల్ డ్రెస్ కొని ఎందుకు, నువ్వు స్కూల్కి వెళ్ళవులే డీకి వెళ్తానన్నావు వెళ్ళాను.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ చిన్నగా ఇచ్చింది హింట్ చిన్నమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్బా చాలరా బాబు ఇంక అనుకొని అప్పటి నుంచి ఇంక డీలోనే ఉన్నానన్న.
హ్మ్. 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 డి అవునండి.
ఢీ. ఇంకా ఢీలోనే ఉండి, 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 ఉండి చిట్టి మాస్టర్‌కి ఛాన్స్ వచ్చింది.
హ్మ్.
సాయితేజ అన్న దగ్గర నుంచి మేము చిట్టన్నతోనే వచ్చాం కాబట్టి చిట్టన్న దగ్గరికి వెళ్ళిపోయాం.
అవును. వెళ్ళిపోయారు. హ్మ్.
చిట్టన్న దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడ నుంచి చిట్టన్నని ఇది చేయాలి, లేపాలి, మా చిట్టన్నని మాస్టర్ చేయాలని.
గట్టి. హ్మ్.
ఇంకా అప్పుడు నేనేంటంటే ఢీ జూనియర్స్ టూ నుంచే కొరియోగ్రఫీ స్టార్ట్ చేసేసా.
హ్మ్.
కొరియోగ్రఫీ చేయడం నిదానంగా కొంచెం కొంచెం కొరియోగ్రఫీ చేయడం, అలాగా ఎడిటింగ్, సాంగ్స్ ఎడిటింగ్ నేర్చుకోవడం అలాగా అది ఇది అని నేను ఇంకా మొత్తం అంతా స్టార్ట్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
సో చిట్టన్న, నేను, మధ్యలో మన చైతన్య అన్న ముగ్గురం కలిసి ఆడిషన్ వచ్చినప్పుడు నితిన్ అన్న, భరత్ అన్న అప్పుడు డైరెక్టర్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంకా ఆడిషన్ ఇచ్చాము. ఢీ జోడి నైన్ అనమాట.
హ్మ్. అవును.
ఇది ఇది ఇంకొక ట్విస్ట్, నా ఇది ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంటుంది మళ్ళీ.
ఇదేదో నేను విన్న టెస్టేనా కాదా అనేసి నాకు తెలియాలి.
ఆ, విన్న ట్విస్ట్ కాదు మరి నువ్వు నేను చెప్పిన చెప్ప, నీకు ఛాన్స్ ఇవ్వట్లే, మొత్తం నేనే మాట్లాడి.
ఆ! నేను చెప్తాను. ఆ! అదే నాకు నాకు హ్యాపీ. ఇలా ఇంకా హ్యాపీ నాకు.
అదేలే, అయితే అంటే అలా ఉంది మరి, ఆగట్లే.
ఆ! అవును. స్టోరీ కలిసిపోతుంది అది అలాగా.
ఆ ఢీ జోడి ఆడిషన్ స్టా ఆడిషన్ స్టార్ట్ చేసాం.
ఆ!
మూడు సాంగులు చేయమన్నారు.
హ్మ్.
ప్రాపర్టీతో ఒక సాంగ్ చేయమన్నారు, మాస్ సాంగ్ ఒకటి, ఇంకోటి ఏమన్నా హిప్ హాప్ టైప్లో ఏమైనా సాంగ్ చేయమన్నారు.
హ్మ్.
సో అన్ని రెండు ఒక సాంగ్ చైతన్య చేశాడు, ఒక సాంగ్ చిట్టన్న చేశాడు, రెండు సాంగులు చిట్టన్న చేశాడు, ఇంకోటి నేను హిప్ హాప్ సాంగ్ అన్న దాంట్లో నేనే లీడ్గా చేశా.
హ్మ్. హ్మ్.
సో లీడ్గా చేశాను. మా ఐదుగురు మా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. సాంగ్ నా సాంగ్ చూసి ఇంక అన్నలు ఫుల్ ఇదైపోయారు, అరే సూపర్ రా, సెలెక్ట్ అయిపోయి చిట్టి నీకు వచ్చిందిరా అన్నారు.
హ్మ్.
మా ఊళ్ళో పిచ్చ హ్యాపీ.
హ్మ్.
నాకేంటంటే కంటెస్టెంట్ అవ్వాలని చిన్నప్పటి నుంచి కోరిక.
హ్మ్. హ్మ్.
డీజే టూ కాడ నుంచి నేను కంటెస్టెంట్ అవుతాను, రాజుగాడి మీద కానీ సోమేష్ గాడి మీద కానీ వాళ్ళ మీద నేనే సీనియర్, డ్యాన్స్ కూడా నేనే బాగా చేసేవాడిని.
హ్మ్. హ్మ్. అవునండి. అవును.
సో అట్లాగా ఇంకా సెలెక్ట్ అయ్యాము. ఓకే చిట్టన్న సెలెక్ట్ అయ్యాడు, నేనే లీడ్ వేసాను, నేను కూడా సెలెక్ట్ అయిపోయాను.
హ్మ్.
ఇంకా అమ్మ అరే ఇంకా కంటెస్టెంట్ అయిపోయారని మా ఫ్రెండ్స్ అందరూ ఇంక ఎత్తేసారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కంటెస్టెంట్ అయిపోయావు, అన్న మాస్టర్ అయిపోయాడు, నువ్వు కంటెస్టెంట్, అరే ఇప్పుడు ఎమ్మటే విజయవాడ వచ్చేయాలి అలా అనమాకు, మేము విజయవాడ వెళ్తాంలే, నువ్వు దగ్గరుండి అన్న దగ్గరుండి మంచిగా ఫ్లిప్స్ అవన్నీ నేర్చుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ ఉండు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఓకేరా, ఏ ఈ టైంలో ఎందుకు వెళ్తాను ఇంటికి, ఇదివరకు ఏంటంటే షూటింగ్ అయిపోగానే ఇంటికి వెళ్ళిపోవాలని ఉండేది, అంటే ప్రశాంతంగా ఎప్పుడు అయిపోద్దారు బాబు వెళ్ళిపోవాలి ఇంటికని.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
సో ఇప్పుడే అలాగే వెళ్ళం రా బాబు, ఇప్పుడు నేనే కదా చేసేది, మనమే చేసేది, ఎలా వెళ్తాం అలా వెళ్ళం, చచ్చే వెళ్ళంలే అని చెప్పేసి ఇంక అట్లా ఉన్నా.
హ్మ్. ఆ! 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 హ్మ్. ఆ! ఆ!
సరే అందరు వీళ్ళు వీళ్ళు బ్యాగులు తగిలించుకొని వెళ్ళిపోతున్నారు. చిట్టన్న అరే అభి నువ్వు ఉండరా అన్నాడు.
హ్మ్.
ఉండరా ఏంటన్నాను, ఆబ్వియస్లీ ఉంటాను కదా అని నేను మనసులో, మనమే కదా కంటెస్టెంట్ నేర్చుకుంటా, అయ్యో భలే ఉంటానన్నా, అదే ఉంటానన్నా అని అన్నాను.
<laughs> ఆ! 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 ఆ!
అరే అన్న వీళ్ళు అన్న మేము వెళ్ళిపోతాం, అరే నువ్వు కానీ ఇంకా నేర్చుకో, అమ్మాయి వస్తుంది జోడి, జోడి అది ఎలా ఉంటుందో ఏమోరా బాబు అని నేను టెన్షన్ అవుతున్నాను.
ఏ ఆ! ఆ! ఆ!
అయిన తర్వాత అరే అభి నువ్వు ఉండు, అరే మీరు జాగ్రత్తగా వెళ్ళండి, నాగపూర్లో ఒకడు ఉన్నాడంట పీయూష్ అని, వాడు బాగున్నాడు రా, వాడు బాగా చేస్తాడంట, మన ఇద్దరం వెళ్ళి చూసొద్దాం అన్నాడు.
హ్మ్.
దేనికన్నా అంటే మన కంటెస్టెంట్కి రా అని అన్నాడు.
ఆ!
అనగానే ఇంకా నాకు ఒక్కసారి హార్ట్ బ్రేక్ అయిపోయింది.
ఆ!
బేసిక్గా నేనే కదా సెలెక్ట్ అయ్యింది, అన్న అన్నతో అన్న పర్ఫామ్ చేశాడు, నేను పర్ఫామ్ చేశాను, అన్న కంపోజ్ చేశాను, నేను పర్ఫామ్ చేశాను, అన్నోళ్ళు ఓకే అన్నారు, నేను సెలెక్ట్ అయ్యాను కదా అన్న, ఇప్పుడు నేను అన్న కోసమే నేను ఉంటే అన్న ఏంటి నాగపూర్ వెళ్దాం అన్నాడు, వేరే వాడిని ఎవరినో వెతుకుతాం అన్నాడు, అని ఇంక నేను బాగా అసలు హార్ట్ అంతా ఇంక ఏదోలాగే ఇంక బ్రేకప్ అయిపోతే ఎంత బాధ అయిద్దో అంత బాధ అయిపోయాను నేను.
హ్మ్. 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 బ్రేక్ అయిపోయావంటగా. ఆ! హ్మ్.
మా వాళ్ళు అందరు ఫేసులు మారిపోయినాయి.
హ్మ్.
అయ్యా ఇదేంట్రా పాపంరా అది ఇది అని.
హ్మ్.
అన్న లేదన్నా నేను వెళ్తానన్నా, నాకు లేదు ఇంటి దగ్గర పని ఉందన్నా, మా అమ్మ పిలుస్తుందా సంథింగ్ ఏదో ఒకటి చెప్పేసి ఏడ్చుకుంటూ ఇంకా మామూలు బాధ కాదన్నా, బీభత్సమైన బాధపడ్డాను.
చెప్పేసి ఎళ్ళిపోయావు. హ్మ్. అవునవును.
ఇంకా చీ ఇలా అయిపోయింది.
ఆ!
పాపం చిట్టన్న తెలీదు నేను ఇలా అనుకున్నాను, చిట్టన్న తెలీదు.
హ్మ్. ఆ! తెలీదు తెలీదు. విన్నాను విన్నాను. నేను విన్నదే. ఆ!
అవునా, చిట్టన్న తెలీదు.
హ్మ్.
సో దాని తర్వాత ఎవరెవరో ద్వారా తెలిసింది.
హ్మ్.
అప్పుడు అన్నప్పుడు రే నువ్వు కంటెస్టెంట్ ఏంట్రా, నువ్వు కొరియోగ్రాఫర్ రా, నువ్వు కొరియోగ్రఫీ మెటీరియల్ ఆ టైప్లో ఆలోచించారు, నువ్వు కంటెస్టెంట్ అంటే ఒక సీజన్ చేసి వెళ్ళిపోతావు, కొరియోగ్రాఫర్ అయితే అదే సీజన్లో కంటిన్యూ అవుతూ ఉంటారు రా, నువ్వు కొరియోగ్రఫీ చేయి అన్నాడు.
హ్మ్.
అక్కడ పట్టుకున్నా ఇంకా ఓకే ఇంక ఈ కంటెస్టెంట్ ఇవన్నీ పక్కన పెట్టు, కొరియోగ్రాఫర్ అవ్వాలి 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 అని గట్టి ఫిక్స్ అయిపోయానన్న.
హ్మ్. హ్మ్.
అయ్యింది, బాగానే ఉంది.
హ్మ్.
ఇంకా అక్కడ నుంచి ఇంకా ఆగలే.
హ్మ్.
ఢీ జోడీ గ్రాండ్ ఫినాలి వరకు వెళ్ళాం. ఫస్ట్ టైం చిట్టన్నకు వచ్చినప్పుడు ఢీ జోడీ గ్రాండ్ ఫినాలి వరకు వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
అక్కడే ఎలిమినేట్ అయిపోయాం.
హ్మ్.
యశ్వంత్ మాస్టర్తో పాటు ఎలిమినేట్ ఎలిమినేట్ అయిపోయాం.
అవును. హ్మ్.
అప్పుడు నేను తెలుసుకున్నా, ఓకే ఎక్కడ ఏం కావాలి, గ్రాండ్ ఫినాలికి వచ్చినప్పుడు సాంగ్లు ఎలా చేయాలి ఏంటి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంక ఢీ టెన్ వచ్చింది.
హ్మ్.
ఈ ఎదవ రాజుగాడు ఒకడు ఎంటర్ అయ్యాడు.
ఆ!
ఇంకా ఆయన తీసుకున్నారు. అన్న అన్న అన్నాడు, అరే రాజుగాడి దగ్గరికి వెళ్తున్నాను రా, మరి ఆయన ఏంటంటే బాగుంటుంది అన్న, ఆడు చేస్తాడు చూసి చేసుకున్నాను.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి ఇంకా రాజుగాడిది ఆగలేదనమాట.
ఆ!
ఇంకా వాడి డెడికేషన్ కానీ ఇప్పటికీ నేను రాజుగాడికి ఫ్యాన్ అని చెప్తానన్న.
ఆ!
ఎందుకనంటే వాడు బయట ఎలా అయినా ఉన్నా ఏదన్నా చేయని, రాజుగాడికి ఉన్నంత డెడికేషన్ ఢీ టెన్లో నాకు తెలిసి నేను ఎవరి దగ్గర చూడలే.
హ్మ్. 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 హ్మ్.
వాడికి డెడికేషన్ బాబోయ్, నరాలు తెగిపోయాయి, మెల్ట్ ఎక్కిపోయి వాడు ఫిజియోథెరపీ చేయించుకుని వచ్చి ప్రాక్టీస్ చేసేవాడు.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ప్రాక్టీస్ ఢీ టైంలో చాలా అంటే బీభత్సమైన డెడికేషన్ చేసేవాడు.
అప్పట్లో చాలా క చాలా కష్టపడ్డాడు. చాలా కష్టపడ్డాడు. అవును. అవును.
నాకు దగ్గరుండి పర్సనల్గా తెలుసు. నేను అప్పుడు కంపోజ్ చేసేవాడిని సాంగ్లన్నీ, కొన్ని సాంగ్లు చిట్టని చేసేవాడు, కొన్ని సాంగ్లు నేను చేసేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా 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 ఇంకా గ్రాండ్ ఫినాలే వచ్చింది.
హ్మ్.
యశ్వంత్ యశ్వంత్ మాస్టర్ని కొట్టాలి, ఆబ్వియస్లీ ఆయనే వస్తాడు అటు సైడు, అతన్నే కొట్టాలి, కొడితే మనోని కొట్టాలి ఇంకని గట్టిగా ఇంకా నేను వన్ మంత్ ముందే మా వాళ్ళందరికీ చెప్పేసి, అరే నేను వెళ్ళిపోతున్నాను మీరు ప్రాక్టీస్ టైంకి రండి అని ముందే వచ్చేసి సాంగ్లు ఎలా కావాలని ఎడిటింగ్లు గిడిటింగ్లు అన్నీ మొత్తం అంతా రెడీ చేసాం.
హ్మ్. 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 హ్మ్.
చిట్టన్న మేము అనుకొని మొత్తం రెడీ చేసి పెట్టేసాం.
హ్మ్.
ఇంక కొట్టు మొత్తం ఇంక ఆగలేదనమాట. ఇంక బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాం, ఇంక కొడితే ఇంక కొట్టాల్సిందే ఈసారి రాజుగారి టైటిల్ కొట్టాలి అనుకున్నాం.
హ్మ్. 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 ఆ!
అంతే. ఇంకా ఆ మూమెంట్లో ఎన్టీఆర్ సార్ వచ్చారు, అలా చెయ్యెత్తారు.
వచ్చారు.
నేను ఇలా కింద ఇలా పడుకున్నాను, అసలు ఇంక ఏడ్ చేసి ఇలా ఉన్నాను, కట్ చేస్తే పైన ఉన్నా నేను, అందరు లేపేస్తున్నారు పైకి నన్ను, చిట్టానని, సోమేష్ గారిని, అందరినీ.
ఆ! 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 ఆ!
సో ఇంక అట్లాగా అసలు ఇంకా మామూలు విషయం కాదు.
అవునవును.
దాని తర్వాత ఏమైంది, అక్కడ కూడా మళ్ళీ ఇంకో శాడ్.
హ్మ్.
అదంతా అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ సార్ ఇంటర్వ్యూ ఉంది, పులి వేషాలు వేయాలి.
హ్మ్.
ఎవరు లేరు బాయ్స్ అందరు వెళ్ళిపోయారు పార్టీ చేసుకోవడానికి, అందరు బాయ్స్ అందరు వెళ్ళిపోయారు, నేను ఉండిపోయాను.
హ్మ్. హ్మ్.
నాతో పులి వేషం వేసేసారు, పెయింట్లు ఇచ్చి ఫుల్గా. ఆ ఎంజాయ్ చేసేది కూడా లేదు ఆ రోజు.
ఆ! ఆ!
ఈ అమ్మ గెలిచాము రూమ్కి వెళ్ళి అసలు అక్కడేమో మా వాళ్ళు మామ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం చేతులన్నా మేము ఇక్కడ అదిరగొట్టేస్తున్నాం అంటున్నారు.
ఆ! ఆ!
ఏమో పులి గెటప్పు పులిలు వేసుకొని, మళ్ళీ సార్ కూడా లేరు, రీషూట్ అది, మేము ఉన్నదే ఓన్లీ మమ్మల్ని ఎలివేషన్ తీసుకోవడానికి.
ఆ! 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 ఆ!
చిట్టన నన్ను అన్నా నేను వద్దన్నా ప్లీజ్ అన్నా అంటే ఎవరు లేరు రయ్యి అన్నాడు.
హ్మ్.
బలి ఇంకా చూసుకో ఆ ఏసి ఊపు మొత్తం పోయింది, గెలిచామన్న ఊపు మొత్తం పోయి నాలుగింటికి నీరసం వచ్చింది. ఇంటికి వెళ్ళేవాడికి నాలుగు అయ్యింది. పడుకొని లేచి ఆ పెయింట్ కూడా ఉంటుంది కాళ్ళకి అలాగే.
ఆ!